హాయ్ అండి, చూడండి అసలుకి ఒక గాలిదమారం వచ్చింది బాగా. ఇటైతే అంతా వాన, అది గుంటూరు సైడ్ అయితే వాన పడుతుంది. అది వాన అట్లా కొంచెం వెళ్తాను. అది చూడండి చెట్లు అయితే ఎలా వంగుతున్నాయి చూడండి. మూడు చెట్టు పడిపోయింది అది
గైస్ ఇప్పుడు మీకు ఒకటి చూపిపోతున్నాం, ఆగండి. గాలికి గాలికి మునగ చెట్టు కూడా కింద పడిపోయింది, ఏరులతో సహా కింద వచ్చి పడింది. చెప్పు, కింద పడింది.
కింద వచ్చి పడింది.
వాన పడుతుంది గాయస్, వాన స్టార్ట్ అయింది గాయస్. కిందకి వెళ్తున్నాం, వాన స్టార్ట్ అయింది ఇప్పుడే. తుప్పర
అసలు గాలి చూడు విపరీతంగా తోలుతుంది గాలి అయితే. అదిగో చుట్టూరు తిరిగి ఇప్పుడు మాకు పడుతుందండి. ఇగో కింద చుక్కలు పడతాయి, వాన చినుకులు పడుతాయి చూడండి. అయిగోండి అన్ని వాన చినుకులే. ఇప్పుడు మాకు స్టార్ట్ అయింది,
ద్రాక్ష చెట్టు తాడు అక్కడ నుండి అక్కడికి కడితే గాలికి అది కూడా తెగిపోయింది.
మొత్తం తెగిపోయింది. మునగ చెట్టు అట్లా
ములక్కాయ చెట్టే పడిపోయింది, తాడుకేముంది.
మునగ చెట్టు పెలుసులే పడిపోతూ ఉంటాయి సహజం అది. మునగ చెట్లు ఎక్కువ ఉండవు. ఈ కొబ్బరి చెట్లు ఇక చూడండి ఎట్ట ఊగుతున్నాయి అసలు గాలికి. ఇంకా చాలా ఇప్పుడు తక్కువ. ఇందాక గాలి తోలినప్పుడు అయితే ఏమి
చెరువు కనపడుతుందా గాయస్ మీకు?
చెరువు చెరువు ఎక్కడ అక్కడ ఏడో ఉంది. అది ఈ మధ్యలో అండి చెరువు. ఆడ కొబ్బరి చెట్లు కనపడుతున్నాయి కదా, అది చెరువు.
కొబ్బరి చెట్ల
ఇగో పైన అయ్యో
కరెక్ట్ పెట్టి ఆగు. అక్కడ ఎక్కడ నుండి చూడటానికి మీకు వీడియోలో క్లారిటీగా కనపడుతుందో తెలీదో తెలీదు, బట్ మేము ఇక్కడ నుండి చెరువు చూస్తుంటే ఎంత బాగుందో. గాలి, విపరీతమైన గాలి, చూడటానికి వ్యూ బాగుంది.
చూడటానికి బాగానే ఉంటది. పాపం మిరగాయలు కాసిన కూసిన మిరగాయలు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు. చాలా వరకు అయిపోయినాయిలేండి. ఏమన్నా ఇళ్ళల్లో పోసుకున్నా కాసిన కూసిన కళ్ళల్లో పోసుకుని ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు.
యాప చెట్టు చూడండి ఎలా అవుతుందో.
అన్ని చుట్టూరు మాకు యాప చెట్లు, కొబ్బరి చెట్లు, ఈకిలి చెట్లు ఇవన్నీ ఉంటాయి.
ఇంగ్లీష్ చెట్లు ఇగో.
ఈకిలి చెట్లు అది వాటిని ఈకిలి చెట్లు అంటాం మేము. మా సైడ్ అయితే అంతే అంటామండి, ఈకిలి చెట్లు అనే అంటాము. చూడండి,
మీకు ఎప్పుడన్నా ఏదన్నా వ్లాగ్లో చూపిస్తాను వాటి ఆకులు కూడా.
అయ్యి ఒక విషయం తెలుసా, ఆ చెట్లు ఉన్నాయి చూడు, అవి ఆకులు ఉన్నాయే, ఆ ఆకులు తలనొప్పి వస్తే ఇక్కడ పెట్టుకుంటారు, తలకి ఇక్కడ తల తల కాడ పెట్టుకుంటారు.
వాన పడుతుంది గాయస్, వాన పడుతుంది గాయస్, చిన్నగా వస్తున్నారు ఇల్లు. వాన ఆగుతూ వస్తుంది, ఎక్కువ పడితే పడదో తెలియదు. పడితే ఇక
పోయిందిలే, అటు పోయింది వాన, మనకు లేదు ఇంకా.
పడితే బాగుంటుంది ఇవాళ, ఇంకా చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది
వేడిగా ఉందనా, ఎండగాస్తుందనా? ఈ వాన ఇప్పుడు వాన పడింది,
ఇవాళ. ఇప్పుడు బాగానే ఉంటుంది, రేపు పొద్దున్న మళ్ళీ ఆ ఎండ కూడా అంతే చూపించి.
అంత ఎండ ఉండిద్ది అనుకున్నా, ఎంత వాన పడిద్దో అంత సెలవు చూపించింది. ఈ మే మే నెల మే నెలలో వర్షాలు పడ్డాయి అంటే అల్లాడతాం, ఎండలు ఇంకా ఎక్కువ అవుతాయి.
ఎందుకు ఎండ మమ్మల్ని ఎందుకు ఇట్లా చంపుతున్నావు? May, this is May. వాన స్టార్ట్ అయింది, వాన పడుతున్నట్టు.
ఇటు వచ్చేసి వంగిపారం, రాయిపాడు, పుసులూరు,
కొండపాటూరు
కొండపాటూరు ఇంకా ఉన్నాయండి. నాకు అంత గుర్తులేదు ఊళ్ళ పేర్లు అయితే. వర్షం అయితే పడుతుంది, చుట్టూరు వాన కమ్మిందండి, చుట్టూరు పడుతుంది, చినుకులే పడుతున్నాయి ప్రస్తుతానికి, పెద్దనైతే ఏం కాదు.
పెద్ద వాన కనుక ఏమన్నా వస్తే వీడియో మళ్ళీ షేర్ చేస్తాం. చేనికి వెళ్ళిన వాళ్ళు కూడా వస్తున్నారు, మీకు కనపడుతున్నారేమో.
టపా టపా పడుతున్నాయి ప్లేట్లు గాలి.
చేల నుండి వస్తున్నారు వెళ్ళిన వాళ్ళు కూడా. కిందకి వెళ్తుంది, చిన్నగా వెళ్తుంది, ఆడ తడి కూడా లేదు.
వాన పడింది జారేదనుకో కింద
తడి ఆడుతుంది వాడ నువ్వు ఈ మెట్లు నువ్వు దిగే కదా.
అది ఆడ తడి ఉంటే నా కాలు తడి కాదా?
సరే సరే గో గో. ఇక్కడ తుప్పర
ఇది అసలే ఆయిల్ పెయింట్ ఆయిల్, ఇదేంటి ఏదో ఆయిల్ అన్నారు, పెయింట్ అన్నారు, oil oil oil
oil పెయింటా?
oil paint
paint కాదు, పెయింట్, ఆయిల్ పెయింట్.
oil paint. ఇది ఒక్క చుక్క నీళ్ళు పడ్డా కానీ జారిద్ది, జాగ్రత్తగా నడవాలి. ఒకవేళ కడిగినా చేసినా నేను ఎంతో జాగ్రత్తగా నడుస్తాను, నాకైతే భయమే, జాగ్రత్తగానే ఉంటాయి.
తుప్పరకి ఇక్కడ దాకా వచ్చింది తుప్పర. మీకు అంతా రెడ్గా కనపడుతుంది, వాటర్ అబ్జర్వ్ అవ్వట్లేదు, కనపడట్లేదు. ఓ చూడండి గాయస్, గాలి మళ్ళీ గాలి స్టార్ట్ అయింది. తుప్పర ప్లస్ గాలి, తుప్పర గాలి.